ఎప్పుడంటే నారాయణుని పట్టుకున్నప్పుడు. నేను నరుణ్ణే నువ్వు అనుకుంటే కాదు, నారాయణ స్మరణ చేయని జన్మ నరజన్మ కాదది, రెండు కాళ్ళ జంతు జన్మ అవుతుంది. అలాంటి శ్రీమన్నారాయణుడు జగన్నాటక సూత్రధారి జగన్నాటకమాడి ఆ భృగు మహర్షి కన్నును చిదిమి అమ్మ అలిగేటట్టు చేసి అమ్మ ముందొచ్చేటట్టు వెనకాల ఆయన కూడా భక్తజనుల కోసం వచ్చి పుట్టలో దాక్కొని దెబ్బతిని ఇప్పటికీ పచ్చకర్పూరం పెడతారు తిరుపతిలో. ఇక్కడ ఆ గుణపం దెబ్బకి ఆ గుణపం కూడా తీసి పెట్టారు అక్కడ. ఆ దేవేరులనే మళ్ళీ వివాహం ఆడాడు, ఎక్కడా వదలలేదండి. మహాద్భుతమైన అవతారము, మహాలంకార శోభితుడు, దివ్యమైనటువంటి స్వరూపము. ఈ 14 లోకాలే కాదు, అనంత విశ్వంలో కూడా ఆయనే సుమనోహర సుమధురమైనటువంటి అద్వితీయమైనటువంటి తేజోవంతుడైనటువంటి స్వరూపం ఆ మహావిష్ణువు మీ దేవేరులని మన స్వామివారికి ఇచ్చి దివ్య కళ్యాణాన్ని జరిపిస్తే లక్ష్మీనారాయణుడు మీరు అన్నట్టుగా ముందు శక్తి లేకపోతే ఉండదు అనేది మీరు వచ్చాక ఒప్పుకుంటాం, ముందైతే ఒప్పుకో. మీ దేవేరులని మాకు ఇవ్వవలసిందిగా ఆ సభాముఖంగా మా తల్లులందరి తరపున కోరుతున్నాం. గోవిందా గోవిందా. ఇదంతా ఎందుకు చేస్తున్నాను తెలుసా అమ్మా? ఇప్పుడు ఇవన్నీ పోయాయి. అటేడు తరాలు ఇటేడు తరాలు చూడమంటే 7 తరాలు కాదు, 7 సెకండ్లు కూడా చూడట్లా. అమ్మా నాన్నలకు కూడా చెప్పట్లా. అయిపోయినాక ఎప్పుడో నెలకు చెప్తున్నారు. ఎవరికన్నా కోపం వచ్చినా నాకేం పర్లేదండి. ఎందుకంటే 7 తరాలు చూడడము అంటే మంచి చెడు, వాళ్ళలో సంతానం ఉందా లేదా, వాళ్ళ యొక్క నడవడికలేంటి, అమ్మాయిని ఎలా చూస్తారు, అబ్బాయి ఎలా ఉంటాడు, ఇవేనండి. ఏదో వేలు పెట్టడానికో వాళ్ళని ఏదో ఎత్తి చూపడానికో కాదండి. మన మంచి కోరే మన తల్లిదండ్రులు చూస్తారు. మన సనాతన ధర్మం. ఇంకెక్కడన్నా ఏ దేశంలోనన్నా పెళ్ళనే తత్తుందా? కళ్యాణం చేస్తారా ఎక్కడన్నా? అసలు పెళ్ళనేది ఉండదు. ఎవడికి భర్త ఎవడో, ఎవడి భార్య ఎవరో, అసలు పశువులా మనుషులా అన్నట్టుంటుంది. మన సాంప్రదాయంలో దేవీ దేవతల యొక్క కళ్యాణం, నిత్య కళ్యాణం, పచ్చతోరణం. నేను సభాముఖంగా పెద్దల మధ్యలో కోరుతున్నాను, ఇది నెల నెల కాదు, అతి కొద్ది రోజుల్లో తెలంగాణ తిరుపతిగా వైభవోపేతమై నిత్య కళ్యాణం ఇక్కడ జరగాలని సభాముఖంగా కోరుచున్నాను. నిత్యము ఇక్కడ ఆ స్వామివారి కళ్యాణాన్ని మనం తిలకించాలి. స్వామివారు నిత్యము తిరుమలకు వెళ్ళేటప్పుడు వైకుంఠం నుంచి ముందు మన ఫరూక్ నగరు, పెద్ద జానంపేట, షాద్ నగర్ ఏమంటారో అన్నీ కలిపి మరొక తిరుమలగా భావించే ఇక్కడికి వచ్చే వెళ్ళాలి. ఇక్కడ అయ్యాకే అక్కడ వెళ్ళాలి. ఆ వైభవం జరగాలి. ఆ దేవేరులని మన స్వామివారికి కన్యాదానం చేయవలసిందిగా కోరుచున్నాం.
స్వామివారు కూడా నిత్యము అమ్మవారిని తన హృదయంలోనే ధరించి ఉంటాడు. ఇటువంటి వైభవం ఎందుకు ఇలా జరిపిస్తారు అంటే కేవలం లోక కళ్యాణార్థం. వీరి వైభవాన్ని తెలుసుకొని వీరి కళ్యాణాన్ని జరిపించి మనందరికి కూడా సౌభాగ్యాన్ని అనుగ్రహించాలి, మనందరం కూడా పసుపు కుంకాలతో శోభిల్లాలి అని ఉద్దేశంతోనే దీన్ని జరపడం. ఆ విధంగా స్వామివారి వైభవాన్ని తెలుసుకున్నాము, అమ్మవారి వైభవాన్ని తెలుసుకున్నాము. కానీ ఒక మాట చెప్పాలి అంటే స్వామి కంటే అమ్మవారి వైపు ఉంటేనే మనకు కొంచెం లాభం. ఆ లాభం ఏమిటో మనకు తర్వాత తెలియజేస్తారు. కన్యాదానం, అందుకే కన్యాదానమే ప్రధానం. అందుకని ఎప్పుడు అబ్బాయిని దానం చేయరు, అమ్మాయిని దానం చేస్తారు. ఎందుకు కన్యాదానం చేస్తారు అనేది కూడా మహాసంకల్పాది వాటిలో మనం తెలుసుకోవచ్చు. ఇంతటితో మనకి ఎదురుకోలు కార్యక్రమం ముగిసింది. ఇప్పుడు స్వామివారి వైపు అమ్మవారి వైపు వాళ్ళకి తాంబూలాలు మార్పిడి.
మార్చుకుందాం.
అలాగే
మేము కూడా ఒప్పుకుంటాం, ఏదో మాకు అమ్మవార్లు మా దాకా వచ్చేదాకా బెట్టు చేస్తున్నాం అంతేను. మా దాకా వచ్చాక మీదే దానం ఇచ్చే వాళ్ళదే పై చేయలేండి, కన్యాదానం తీసుకునే మాదే కింద చెయ్యి. గోవిందా.
గోవిందా.
అయ్యా, వైభవంగా ఎదురు సన్నాహం ఎదురుకోలు జరుగుతోంది, కళ్ళారా తిలకించండి. ఒకవైపు నవీన్ రెడ్డి గారి దంపతులు, మరొక వైపు జగన్మోహన్ రెడ్డి.